మారేడ్పల్లిలో పేదల ఇండ్ల స్థలాలను తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయిస్తామని చెప్పి నేటికి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఇండ్లు కేటాయించకపోవడంపై ప్రభుత్వ పనితీరుపై మల్కాజ్ గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ ఫైర్ అయ్యారు. మారేడ్పల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద కార్పొరేటర్ కొంతం దీపిక ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నా చేపట్టారు. ధర్నా కార్యక్రమానికి ఈటల రాజేందర్ హాజరై ప్రభుత్వ అధికారులతో ఫోన్లో మాట్లాడి తక్షణమే వీరికి న్యాయం చేయాలని చెప్పారు. సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ ప్రజల జీవితాలతో ఆడుకునేవారు, కన్నీళ్లు పెట్టించేవారు బాగుపడరని, తన రాజకీయ జీవితంలో ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించే ప్రభుత్వాన్ని చూడలేదని, ఈ ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉండి పేద ప్రజలను ఇబ్బందులు గురి చేస్తుందని అన్నారు. పేద ప్రజలకు తిట్టే కొట్టే శక్తి లేకపోవచ్చు, కానీ శపించే శక్తి ఉంటుందని అన్నారు. కేంద్రం రెండున్నర లక్షల ఇండ్లు చేస్తే పేదలకు ఇచ్చే దమ్ము లేదు, కట్టిన వాటిలో ఒక్క దగ్గర కూడా డబుల్ బెడ్రూమ్ల సదుపాయాలు లేవని విమర్శించారు. జిల్లా కలెక్టర్ సమీక్షలో డబుల్ బెడ్రూమ్ సమస్యలను పలుమార్లు ప్రస్తావించినా ఫలితం కనిపించలేదని తెలిపారు. గతంలో తాను నూట యాభై మంది లబ్ధిదారులతో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆందోళన చేస్తే జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరున లబ్ధిదారులకు ఇండ్లు కేటాయిస్తామని జాయింట్ కలెక్టర్ హామీ ఇచ్చారు. ఎందుకోసం నిర్లక్ష్యం చేస్తున్నారని విమర్శించారు. డబుల్ బెడ్రూమ్లు ఇండ్లలో లిఫ్ట్, సీసీ కెమెరాలు, లైటింగ్ వంటి ప్రాథమిక సదుపాయాలు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలంటే పాలనలో బాధ్యత ఉండాలని సూచించారు. తాను ఏ పదవిలో ఉన్నా ప్రజల న్యాయం కోసం పోరాటం కొనసాగిస్తానని ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. తాను ప్రభుత్వ పెద్దలతో మాట్లాడాను, మీరు దీక్ష విరమించండి, వారు వినకపోతే ఏం చేయాలో నిర్ణయం తీసుకుందామని తెలిపారు. కార్యక్రమంలో మేడ్చల్ అర్బన్ జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బానుక మల్లికార్జున్, పిట్ల నాగేష్, విజయరామరాజు తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. Double bedroom లబ్ధిదారులకు న్యాయం చేయాలి, చేయాలి. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు న్యాయం చేయాలి, చేయాలి. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు న్యాయం చేయాలి, చేయాలి.
కష్టపడి ఇక్కడ నిజంగా ఎవరైతే ల్యాండ్ ఇచ్చినారో ఆ ల్యాండ్ వాళ్ళకు ఇవ్వాలనే దాని మీద ఫస్ట్ నుండి కమిట్మెంట్ అయి ఉన్నది. ఏ రోజు అవకతవకల్లా కానీ వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ పంచుకోకుండా నిజమైన అర్హులు ఎవరున్నారో వాళ్ళకే ఇవ్వాలనేది ప్రతిరోజు కష్టపడేటువంటి వ్యక్తి. ఈ రోజు నలుగురు ఐదుగురు ఎం ఎంఆర్ఓలు బదిలీ అయిపోయినారు. ఇక్కడ కలెక్టర్గా నలుగురు ఐదుగురు కలెక్టర్లు కూడా బదిలీ అయిపోయినారు, ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా బ- బదిలీ అయినారు. కానీ మన సమస్య పరిష్కారం కాలే. వాళ్ళ వాళ్ళ స్వార్థానికి. ఎప్పుడే చూసినా నేను, మేము అక్కడ పాదయాత్రలో ఉండే ఏదో ఒక లెటర్ ఇచ్చినారు, ఎంపీ గారు చూసుకోండి, మీ మెంబర్ గారు చూసుకోండి. ఎంపీ గారు చూస్తారా, మెంబర్ గారు చూస్తారా? ఇక్కడ మీరు అందరు చూడాలి. అమ్మగారు అన్ని జిరాక్స్ తెచ్చి ఇవ్వండి మీరు.
కార్పొరేటర్ గారు, మీరు ఇమీడియట్లీ ఒక ఇరవై జిరాక్సులు తెచ్చి ఇవ్వండి, బస్తీ పెద్దలకు ఇవ్వండి. ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారా లేదా, ఏం అన్యాయం జరిగింది ప్రజలకు చెప్పండి. మీ అందరి కోసం మిమ్మల్ని కలవడానికి, మీ బాధలు తెలుసుకోవడానికి మన పేద ప్రజల పెన్నిది ఎప్పుడు పిలిస్తే అన్నా అంటే నేనున్నా అని పది నిమిషాలల్లో మన ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న వస్తా ఉన్నాడు. అన్ని పనులు వదిలేసుకొని మీ మీకోసం వస్తా ఉన్నారు. పది నిమిషాల తర్వాత అమ్మగారు మొత్తం ఇక్కడ వివరిస్తారు, మీకు జరిగిన నష్ట కష్టాలన్నీ చెప్తారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ కొంతమమ్మని ఇక్కడ నిలబెట్టి మనం యునానిమస్ గా గెలిపించుకుందాం. మళ్ళీ మనకు న్యాయం జరిగే వరకు తన పోరాటం చేస్తూనే ఉండాలి. ఇంకా నాలుగు రోజులైతే వెళ్ళిపోతారు, పోయేవాళ్ళు కాదు వీళ్ళు. కొంత ఫ్యామిలీ అని మా కార్పొరేటర్ అమ్మా పదవి ఉన్నా లేకున్నా ఇక్కడ కష్టపడే వ్యక్తి.
మేము ఓన్ హౌస్ మాది, మేము మా జాగలు ఇచ్చినాము, మేము ఇస్తాం ఇస్తాం అంటారు. ఐదు సంవత్సరాల నుంచి ఇయ్యట్లే. మొన్న పోలీసు వాళ్ళు అందరినీ తీసుకొచ్చి లాక్ వేసారు. మేము బాలికలను ఉంటాం, పోయినప్పుడల్లా టూ డేస్ త్రీ డేస్ అని అంటుండ్రు, ఇంతవరకు ఇయ్యలేదు. మా ఇండ్లు మాకు ఇవ్వడానికి వాళ్ళకి ఎందుకు ఇంత ఇబ్బంది అవుతుందో మాకు తెలియట్లేదు. ఆ రెవెన్యూ వాళ్ళు ఏమన్నారంటే ఫిఫ్టీన్ డేస్లు ఇస్తాను, ఫిఫ్టీన్ డేస్ ఎయిట్ మంత్స్ అయింది, ఇంతవరకు ఇల్లు ఇవ్వాలి. ఈ రోజు వరకైనా ఇంతవరకు మేము పోతుంటే మీరు అడగండి, మీరు పోండి, రేపు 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 అని ఎన్ని రేపులు మేము పోయినాక వందల గడ్డలు పెడతారు అవి మా మమ్మల్ని. ఇప్పుడు మా హస్బెండ్ హార్ట్ పేషెంట్, పిల్లల్ని పెట్టుకొని బాలికలను కావాలంటే మీరు వచ్చి చూడమని ఎమ్మెల్యే గారికి కూడా చెప్పిన. మీ ఇస్తామమ్మ, ఈ మొన్న ఏమన్నా సంక్రాంతికే ఇస్తాను, సంక్రాంతి వెళ్ళింది కదా, ఇంకేంది సంక్రాంతి మాకు అవసరమా? ఫిఫ్టీన్ డేస్ మేము ఎనిమిది నెలల నుంచి బాలికలు రెంట్ కట్టుకునేది అంటే మిమ్మల్ని మేమెందుకు బతిమలాడతాం, మాకు అవసరం లేదు కదా. పండుగలు లేవు అసలు, మేము ఎట్లుంటున్నాం అది మాకు తెలుసు, ఆ దేవుడు తెలుసు. మీకు అంటే మీరు లోపట ఉంటారు కాబట్టి మీకు అలవాటు లేదు కదా, మేము బయట ఉంటున్నాం. రోడ్డు మీద బతుకు అన్న తెలుస్తేనేమో మీకు అర్థమవుతుండే. రోడ్డు మీద వాళ్ళు కదా, వాళ్ళతో ఏం అవసరమో అనుకున్నారు, కానీ ఎవరితో ఏం అవసరం వస్తుందో ఆ దేవుడికే తెలియాలి.
సికింద్రాబాద్లో ఉన్న మారేడుపల్లి వందల సంవత్సరాల క్రితం ఉన్న పురాతన ఊరిది. ఈ ఊరి జాగాలో డబుల్ బెడ్రూమ్ కట్టాలని ఆనాటి ప్రభుత్వం ఎక్కువ జాగా ఉన్న వాళ్లకు కొన్ని ఎక్కువ ఇండ్లు, తక్కువ జాగా ఉన్న వాళ్లకు తక్కువ ఇండ్లు, కుటుంబం పెద్దగా ఉన్న వాళ్లకు వాళ్ళకు కొంచెం ఎక్కువ ఇల్లు ఇస్తా అని చెప్పి ఆనాడు మెప్పించి ఒప్పించి రెండు వేల పదిహేనులో డబుల్ బెడ్రూమ్ కట్టింది.
రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాం, తొమ్మిదేళ్ళు అవుతుంది. కొంతమందికి ఇచ్చి కొంతమందికి పెండింగ్ పెట్టిన తొమ్మిదేళ్ళ నుంచి. దానివల్ల ఏ లబ్ధిదారులైతే ఇవాళ ఇళ్లల్లో ఉన్నానో బయట కిరాయికుండి నానా అవస్థలు పడతా ఉంటే, నేను ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు ఈ బాధ చెప్పింది. నేనన్నా ఎన్నికలు ఉన్నాయమ్మా, ఇదంతా అయిపోయిన తర్వాత మీకు చేసి పెడతా అని చెప్పిన. కానీ ఒక ఎంపీ అన్నా ఈ ప్రభుత్వానికి మర్యాద లేదు, గౌరవం లేదు, పట్టింపు లేదు. ప్రజాప్రతినిధులన్నా పార్టీలన్నా పట్టింపు లేదు. ఇంత దిక్కుమల్ల ప్రభుత్వాన్ని ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంత దిక్కుమల్ల ప్రభుత్వాన్ని ఫస్ట్ టైం చూస్తున్నా. ఇవాళ నిజమైన లబ్ధిదారులు ఎవరో ఎమ్మెల్యే సెలెక్ట్ చేయడు, నిజమైన లబ్ధిదారులు ఎవరో ఎంపీ సెలెక్ట్ చేయడు, కార్పొరేట్ సెలెక్ట్ చేయడు. నిజమైన లబ్ధిదారులు ఎవరో ఆనాడు ఆ ప్రభుత్వ యంత్రాంగం, ఆనాడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏం రాసిచ్చిండ్రో, ఏ మాట ఇచ్చిండ్రో దాని కొనసాగింపుగా ఉన్నటువంటి అధికారులు ఇవాళ మళ్ళీ రావాలి, వచ్చి ఇవన్నీ ఎంక్వైరీ చేసి ఇవ్వాలి. కానీ ఇది ఎమ్మెల్యే గారి ఇష్యూ, ఇది ఎంపీ గారి ఇష్యూ అని మాట్లాడడం అంతకంటే తెలివి తక్కువతనం ఇంకోటి లేదు. లేక లేక పదే వస్తే గిట్టే ఉంటుంది. నేను ఇరవై ఐదేళ్ళ నుంచి ఈ ఈ వ్యవస్థలో ఉన్నా. నేను బుద్ధి జ్ఞానం ఉండాలి వీళ్ళకు. వీళ్ళకు ప్రభుత్వం వెంటనే నేను స్వయంగా ఈ జిల్లా మంత్రి గారితో మాట్లాడినా, హౌసింగ్ మంత్రి గారితో మాట్లాడినా, హౌసింగ్ ఎండి గారితో మాట్లాడినా, అనేకసార్లు చెప్పిన ఒక నిజాయితీ గల ఆఫీసర్లు వేసి ఆనాడు ఇచ్చిన మాట ఏంటిది, ఇప్పుడు అమలు జరుగుతున్నది ఏంటిది, ప్రజలు కోరుతున్నది ఏంది, న్యాయమైంది అన్యాయమైంది, తర్కించాల్సినటువంటి బాధ్యత మీదే ఉంటుంది కదా, మీరు ఇంత నిస్సహాయతలో ఉంటే ఎట్లా అని చెప్పి చెప్పిన. లేదు సార్ చేస్తాం చేస్తామని చెప్పిండ్రు వీళ్ళు. నేను మూడు సార్లు కలెక్టర్ కలెక్టరేట్లో మీటింగ్లకు పోయినా, నేను దిశ మీటింగ్కి అయిపోద్ది సార్ అని చెప్పిండు, మంత్రి గారితో చెప్పినా అయిపోద్దని చెప్పిండు. దిక్కు లేక గత్యంతరం లేక కలెక్టరేట్లో ధర్నా చేస్తే నేను పోయినా. నేను మాజీ మంత్రిగా ఉండి కూడా ఇంత సీనియర్ లీడర్ అయ్యి ఉండి కూడా పోయినా, ఎందుకంటే ప్రజలు చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది కాబట్టి పోయినా నేను. పోవద్దు వాస్తవం కలెక్టరేట్ ధర్నా కాడికి, కానీ పోయినా నేను. పోయినప్పుడు ఆనాడు జేసీ గారు జనవరి రెండో తారీఖు లోపు మొత్తం చేస్తాం సార్ అని చెప్పిండు. కాలే కాకపోతే మళ్ళీ మళ్ళీ పొన్నం ప్రభాకర్ జిల్లా మంత్రితో మాట్లాడినా అయిపోతుందని చెప్పిండు. ఇవాళ గతి లేక గత్యంతరం లేక ఇంత దిక్కుమలిన ప్రభుత్వానికి చలనం రావాలని చెప్పి వీళ్ళంతా కూడా ధర్నా చేస్తున్నారు. ఇవాళ నేను కూడా సంవత్సరాల కాలంగా అనేక ప్రయత్నాలు చేసి ఇవాళ అమలు కాకపోవడం వల్ల ఇవాళ నేను విత్డ్రా చేసుకోమంటే కూడా విత్డ్రా చేసుకునే పరిస్థితి వచ్చింది. వ్యవస్థల మీద పూర్తిగా విశ్వాసం పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను అంటున్నా, గవర్నమెంట్ కనుక ఈ పనిని వెంటనే చేయకపోతే కనుక వాళ్ళు అను వీళ్ళు అనుకుంటారు ఇది రెండు వందల మంది మేము కొడితే మీకు కొడితే కొట్టోళ్ళు కాదు, వాళ్ళు తిడితే తిట్టోళ్ళు కాదు అనుకుంటారు. కానీ వాళ్ళ ఉసురు తగిలి ప్రభుత్వం పోతుంది. ఆనాటి ప్రభుత్వం గిట్నే వేధించింది, వాళ్ళ ఉసురు పోసుకుంది, నాశనం అయిపోయింది. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా వాళ్ళ కన్నీళ్లకు వాళ్ళ ఉసురు తగిలి తప్పకుండా పోతుందని చెప్పి వాళ్ళ శాపనార్థాలు పెడతారు. నేను వెంటనే ఇది ఎమ్మెల్యే గారి లిస్ట్ ఇచ్చిండు, ఎంపీ గారి పిచ్చి మాటలు బంద్ చేసి నీ కలెక్టర్ని నీ ఆర్డీఓని పంపించి ఎంక్వైరీ చేయించి నిజమైన లబ్ధిదారులలో ఏమని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.
మేము ఇది రెండోసారిగా ధర్నా నాకు తెలిసి పది సార్లు చేసిండొచ్చు, దానికి ఎక్కువనే చేసిన. మేము గెలిచిన తర్వాత ప్రజల్లో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో కేటీఆర్ గారు ఫస్ట్ ఫస్ట్ లిస్టు రిలీజ్ చేసిండ్రు, తాళాలు ఇచ్చారు. పదిహేను రోజులలో సెకండ్ లిస్ట్ రిలీజ్ అవుతుందమ్మా అన్నారు. నాలుగు సంవత్సరాలు అవుతుంది, సెకండ్ లిస్ట్ లబ్ధిదారులకు ఇంతవరకు అలాట్మెంట్ చేయలేదు. ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరి చేస్తున్నారు అని నేను అడుగుతున్నా. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళు కట్టింది కాదు పెట్టింది కాదు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చిన నిధులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టినాక ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇయ్యని కూడా వాళ్ళకు చేతులు వస్తలేవు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పట్టించుకునే పాపాన పోలేడు. ఇంతవరకు కూడా అమ్మో నేను అందులో పోను, నేను బదలామైతానంటే ఎందుకు బదలామవుతారు? ఏమన్నా అవకతవకలు చేస్తేనే బదలామవుతారని భయం ఉంటది. మీరు చిత్తశుద్ధితో వీళ్లకు న్యాయం చేయాలనుకుంటే బరాబర్ ముందుకు రండి, న్యాయం చేయండి. ఇవాళ మేము ధర్నా చేస్తున్నాము, ఎందుకంటే నాకు అందరికీ తెలుసు కార్పొరేటర్ గా పదవీ కాలం నెక్స్ట్ వీక్ అయిపోతుంది కాబట్టి మేము గట్టిగా ఈ ఈ వారంలో చెయ్యాలి, మండే కల్లా మాకు సెకండ్ లిస్ట్ అలాట్మెంట్ చెయ్యాలని మేము కొట్లాడుతున్నాం. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు కొట్లాడుతున్నాం. నాకేమిడ శిలాపలకం రాదు, నన్ను ఎన్నుకున్నారు, నన్ను నమ్మి ఓటేసిండ్రు కాబట్టి నేను వాళ్ళకి న్యాయం చేయాలి నా పదవీ కాలంలో అని నేను ప్రయత్నం చేస్తున్నా. వారం పది రోజుల నుండి నేను పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడినాను, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, అధికారులకు మాట్లాడుతున్నాను. మీ ఎమ్మెల్యే దగ్గర క్లారిటీ లేదని చెప్తున్నారు. ప్రతిరోజు కూడా నేను వాళ్ళకి ఫోన్లు చేసి చెప్తుంటే రేపిస్తాం రేపిస్తాం అన్నారు. ఇంకెన్ని రోజులు అవుతారన్న? టూ థౌజండ్ సెవెంటీన్ లో వీళ్ళందరూ వెకేట్ చేసారు. వాళ్ళ ఇండ్లు ఇచ్చి వాళ్ళ పట్టాలు ఇచ్చి వాళ్ళ బిచ్చప్ గతి రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఉన్నది. సో మేమందరం ఖచ్చితంగా ఇప్పుడు రేపు ఎల్లుండి రెండు రోజుల్లో ఏం ఎక్సర్సైజ్ చేస్తారో మాకు తెలియదు, మండే రోజు ఖచ్చితంగా ఇవ్వాలి. కార్పొరేటర్ పదవి అయిపోయినాక మేమేం చేయలేము, మాకు చేత కాదు అనుకోకండి. ప్రతినిత్యం ప్రజలు ఉంటాం. నేను ఒక దిశ కమిటీ సభ్యురాల్ని. ఏదైతే అన్ని సెంట్రల్ ఫండ్స్ వస్తే ప్రతి ఒక్క రూపాయి గురించి అడిగే హక్కు నాకుంది as a Disha committee member, ఎందుకంటే అది సెంట్రల్ కమిటీ. నేను దీన్ని వదిలేదే లేదు. ఈ రోజు మేము అందరం ధర్నా చేస్తున్నామని ఎమ్మెల్యే పక్కకు మేము ఇనాగ్రేషన్ చేసి వస్తే అక్కడ నుండి ఎంఆర్ఓని పిలిపించి ఒక ఉత్తుత్త లిస్ట్ ఇచ్చిండు మాకు. ఈ వన్ ఫార్టీ నైన్ లిస్ట్ ఇచ్చినమ్మా, నువ్వు ఎంఏ మీ ఎంపీ గారు ఓకే చేసినాక నా తరఫున నుండి ఓకే చేస్తామని. ఇన్ని రోజులు పట్టిందా మరి ఆ లిస్ట్ మాకు రానికి? మేము ఇక్కడ చేస్తున్నామని సెకండ్ లిస్ట్ నూట నలభై తొమ్మిది మందికి ఇవ్వాలి కావాలని మేము ఇక్కడ ధర్నా చేస్తున్నామని వాళ్ళకి ఏదో మైలేజ్ కోసము, షో పుటప్ కోసం, మా చెవులలో మళ్ళీ కాలీఫ్లవర్ పెట్టడం కోసము ఉట్టుట్టిగా ఎంఆర్ఓతోని లిస్టు పంపించారు.
సెకండ్ లిస్ట్ లో ఎంతమందికి ఇవ్వాలి? సెకండ్ లిస్ట్ ఎంతమందికి ఇవ్వాల్సి ఉంది?
అదంతా బూటకము. అందులో ఇంకా కూడా బయట వాళ్ళ పేర్లు ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ అంతా ఇన్స్టిట్యూట్ వీళ్ళ జాగాలు ఇచ్చారు. నాన్ ఇన్స్టిట్యూట్ వాళ్ళే వీళ్ళకి ఎట్లా వస్తాయి పేర్లు?
వీళ్ళు ఎంతమంది ఇక్కడ జాలి ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సెకండ్
జాగలు ఇచ్చిన వాళ్ళు ఇక్కడ నాలుగు వందల యాభై ఆరు ఏమో కట్టిండ్రు. దాని తర్వాత కూడా టూ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ ఉన్నారు. మిగులుతున్నాయని చెప్పే వీళ్ళు దాన్ని అమ్ముకొని అవకతవకలు పట్టించి ఈ ఘోరమైన పరిస్థితికి దిగ దిగజార్చిండ్రు. ఎవరైతే ఇండ్లు ఇచ్చిండ్రో వాళ్ళకే ఇండ్లు లేకుండా అయినాయి. ఉన్నోళ్ళకేమో రెండేసి మూడేసి రాసుకున్నారు. అన్ని దొంగ లెక్కలే ఉన్నాయి. ఆ సాయన్న పాపము ఈ పరేషాలకే ఆయన స్వర్గస్థుడు అయిండు కూడా. ఎందుకంటే అందరికీ తెలుసు, ఇది జగమెరిగిన సత్యము. ఆయన చెయ్యని దానికి, ఆయన అరుచరులు చేసిన దానికి ఆయన గుండెపోటుతోని ఇవన్నీ టెన్షన్లతోని మరణించిండని అందరూ అంటారు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే వచ్చి ఎంత ఉద్ధరిస్తాడు, ఆ యంగ్స్టర్ డైనమిక్ ఎమ్మెల్యే అని అనుకుంటే ఈయన కూడా అదే పాట పాడుతున్నారు. అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం అనేదే జరగదు.
మీరు చెప్పిన డెడ్ లైన్ లో హామీ రాకపోతే మీరు ఏం చేస్తారు?
డెడ్ లైన్లు ఇప్పటికి పది సార్లు ఇచ్చినాము. హామీలు రావాలే రావాలనే మేము కోరుకుంటున్నాము. లేకపోతే వీళ్ళందరూ అయితే తాళాలు పగలు కొట్టుకుంటాం, కేసులు అయితే కేసులు అయినాయి, కెరోసిన్ పోసుకొని కాల్చుకుంటామని కూడా మా వాళ్ళు చెప్పిండ్రు. మేము వాళ్ళని ఆపి పెట్టినాము, వద్దు మీరు అట్లా చేయకండి, తాళాలు పగలు కొట్టుకొని అనవసరంగా కేసులు ఎందుకమ్మా, న్యాయంగా పోరాడదాము, వాళ్ళే దిగొస్తారని చెప్పి మేము చెప్పడం జరిగింది
స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఇందులో అమ్ముకున్నట్టు ఈ యాక్షన్ ఏంటి?
కదా. మరి
మీరు మీరు ఎందుకు నిలదీయలేకపోతున్నారు ప్రభుత్వాన్ని?
ఇప్పుడు నిలదీస్తున్నాం కదా, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాము.
ఏం నిలదీస్తున్నారు? ఎన్నిసార్లు నిలదీస్తున్నారు?
ఒకవేళ వాళ్లకు చిత్తశుద్ధి ఉండి వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళ చెయ్యి లేదంటే వాళ్ళు పబ్లిక్ ముందుకు ఎందుకు వస్తలేరు? వీళ్ళని అడగండి. ఓట్లకు ఎలక్షన్లకు వచ్చిండ్రు అయితే ఇంతవరకు ఇక్కడికి ఎమ్మెల్యే రాలే, ప్రజాప్రతినిధులు చుట్టూ ఉన్న పెద్ద పెద్ద సోకాల్ లీడర్స్ ఉన్నారు. ఏ పార్టీలకు వాళ్ళకు న్యాయం జరుగుతుంది, ఏ పార్టీల ప్రొటెక్షన్ ఉంటుందో వాళ్ళకి జంప్ అవుతారు. ఆ వెనుకకు దరి దొడ్డి దారిన పోయి లెటర్లు తీసుకుంటారు, ఎంఆర్ఓలకు ఆర్డీఓలకు ఇస్తారు. మరి ధర్నాలు చేసినప్పుడు ఎందుకు ముందుకు రారు? వాళ్ళే కారణం. ఇక్కడ యూనిటీ లేదు, ఇక్కడ కొంతమంది దొంగలు ఉన్నారు, అవకతవకలు జరుగుతున్నాయి. వాళ్ళకందరికీ కూడా అధికారులు కూడా ఆ మబ్బెల్లో ఉన్నారు. ఎందుకంటే అధికారులు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే అయ్యుండి కూడా ఎటువంటి న్యాయం చేస్తలేడు. ఇదంతా పెద్ద గోల్గొట్టాలని నడుస్తుంది.
ఇది.